ఓర్ని అవ్వా.
తెలంగాణ రాష్ట్రాన్ని చూపిస్తా, నీకు నీ ప్రభుత్వానికి చెమటలు చూపించకపోతే నా పేరు మోతిలాల్ కాదు. 9 రోజులు చిత్రాంశం చూసినా నిన్ను విడిచిపెట్టదని రేవంత్ రెడ్డి.
ఆగు, చిన్నగా రాండి అయ్యా, చిన్నగా రాండి, చిన్నగా రాండి, చిన్నగా రండి, చిన్నగా రండి, చిన్నగా రండి.
ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వం. నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
ఆగండి, ఆగండి. అరే ఆయన ఏమన్నా అడుగుతూ దీక్ష చేశారు, ఎమ్మెల్యే తీసుకుపోరి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ ప్రభుత్వం దిగిరాకపోతే తప్పకుండా.
రేవంత్ రెడ్డి ఖబర్దార్. పోతే మోతిలాల్ నాయక్ నిరుద్యోగం చేసిన నాయకుడు మోతిలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష నేనే.
మోతిలాల్ నాయక్ మొన్న మోతిలాల్ నాయక్ మా మిత్రుడు 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ
ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా. 9 రోజులు
మాట్లాడండి.
ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉంది. అసలు మనిషి ఉన్నాడా చచ్చిపోతున్నా అని కూడా ఇంత ఇది లేకుండా ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ చుట్టూ తిరుగుకుంటా రాజకీయాలు చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు.
ఇన్ని రోజులు కంచెలు తీసేసినాం అన్నారు కదా, ఈ కంచెలను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఇది ప్రజాపాలన కాదు
ఇది ప్రజాపాలన కాదు, ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి చూస్తున్నటువంటి పాలన. అసలు నిరుద్యోగులు ఇది న్యాయమైన డిమాండ్, ఇది కంచెలేయాల్సిన అవసరం లేదు.
మోతిలాల్ గారు, మీరు ఆమరణ నిరాహారణ దీక్ష చేస్తున్నారు కదా, ఏంటి అంటే ఏం ఆశించి చేస్తున్నారు?
శాంతియుతంగా చేస్తున్నటువంటి
ఎందుకంటే దీని వల్ల ఏమైనా మీకు లాభం జరిగింది అనుకుంటున్నారా?
సార్. సార్ నాకు లాభం కాదు సార్. తెలంగాణలో 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు చచ్చిపోయేలాగా పరిస్థితిలో ఉన్నారు. వేడి వేడి చేసి కళ్ళు కాయలు కాసిపోయినాయి.
Okay okay okay
వాళ్ళకి న్యాయం చేయండి, నాకు కాదు, వాళ్ళ కోసం నేను చేసిన పోరాటం ఇది. నేను నా మీద నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారు.
okay
ఈ ఉద్యోగం తీసుకున్నానని చెప్పేసి అది చేసిన ఇది చేసిన చెప్పేసి అది చేస్తే ఇక్కడ ఎందుకు వచ్చిన బ్రాకోఫ్.
ఓకే.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా.
మొన్న మోతీలాల్ నాయక్ కూడా హాస్పిటల్ ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తారు. కనీసం సంఘీభావం తెలపనీకి వస్తే కూడా ఈ ప్రభుత్వం మా పట్ల, అందరి పట్ల, విద్యార్థుల పట్ల రోడ్డు మీదకి వచ్చారు. ఈ కంపల్సరీ ఈ
30,000 ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వు, 30,000 ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వు, నోటిఫికేషన్ ఇవ్వు
ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తాడు సీఎం? ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తాడు?
సార్. ఇది మేము గెలిపించుకున్న ప్రభుత్వం కానీ ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు. నేను 9 రోజులు చచ్చిపోయే పరిస్థితుల నుంచి నా జీవితం, నా రక్తం మొత్తం అగ్నిగుండమైపోయి ఇంత కష్టం చేసినా కూడా ప్రభుత్వం ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ పెంచలేదు.
అవు
ఇది అరాచక ప్రభుత్వం కదా, ఇది కరెక్ట్ పద్ధత? ఇది కరెక్ట్ పద్ధతేనా
సో ఎన్ని ప్రభుత్వాలు మారినా మీ విద్యార్థుల భవిష్యత్తు మారటం లేదు.
సార్?
కారణం
ఇప్పుడు కనుక ఈ రోజు సాయంత్రం కల్లా నోటిఫికేషన్ రాకపోతే 2 రోజుల నుంచి 3 రోజుల్లో తెలంగాణ నిరుద్యోగ మార్చాలని పెడతాం.
ఓకే,
30 లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణ హైదరాబాద్ దింపుతాం
బల్మూరి వెంకటే మిస్గైడ్ చేస్తున్నా అనుకోవచ్చా?
సార్. మేము ఎవరు గైడ్ మిస్గైడ్ అన్నది కాదు, ముఖ్యంగా ఆయనకు వాళ్ళ క్లారిటీ లేదు. వచ్చినప్పుడు మేము ఏమంటున్నాం, వాళ్ళు జీవోతో రావాలి.
నిరుద్యోగుల పట్ల నిరుద్యోగుల పక్షాన మోతిలాల్ గారు
మేము మాట్లాడితే ఒప్పుకోము. Government should not have the discussion with the student. They should come with the demands and accept the demands and they should come with GO.
కాదు, మోతిలాల్ గారు నిరుద్యోగుల పక్షాన పోరాడతారన్న బల్మూరి వెంకట్ గాని, తీన్మార్ మల్లన్న గాని ఇంతవరకు మీ పక్షాన్ని ఏ విధమైనటువంటి
కనపడతలేరు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు అండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు.
పోరాటం చేశారు? ఓకే,
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ పదవులు వచ్చిన తర్వాత మా కోసం ఎందుకు కొట్లాడతారండి?
ఓకే.
వాళ్ళు మా కోసం ఎందుకు కొట్లాడతారు
సో ఫైనల్గా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు లాస్ట్గా?
సార్? ఇప్పుడు మా డిమాండ్ పరిష్కరించాలి.
ఓకే ఓకే ఓకే.
గ్రూప్ 1 1 200 చేయాలి, గ్రూప్ 2 2000 చేయాలి, గ్రూప్ 3 3000 చేయాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 20 వేయాలి. ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి. ఈసారి చలో ఢిల్లీ చేస్తాం, రాహుల్ గాంధీ ముడ్డి విరుస్తాం
సో ఈ రోజు ఇనప కంచెలేసి మిమ్మల్ని నిర్బంధించే కార్యక్రమం చేశారు, దీన్ని ఎలా చూస్తారు?
సార్. ఇది ప్రజాపాలన అంటారు సార్. మేమేమనుకున్నామమ్మా, మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం? నిరసన తెలిపి శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినాం. శాంతియుతంగా నిరసన తెలపడం కూడా తప్పేనా? నా ఆరోగ్యం బాగాలేదు, అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి? నేను గ్రూప్ 1 పోస్ట్ తీసుకున్నా, 2000 కోట్ల రూపాయలు తీసుకున్నాను నేను. ఆరుగురు వచ్చి నన్ను కలిసినారా? ఇట్లా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా ఒకరు
కానీ మీ మీద కూడా క్యారెక్టరైజేషన్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
సార్? చేసినట్టు కాబట్టి చేసినప్పుడు సార్ ఎవరైనా కోటి రూపాయలు ఇచ్చి ఒక గ్రూప్ అని ఇచ్చి ఉద్యోగం ఇస్తే వచ్చి మళ్ళీ ధర్నా చేయమని అంటారా? మరి అదే తీసుకున్నట్టు ఇక్కడ వచ్చి నేను ధర్నా ఎందుకు చేస్తా? వాళ్ళు పిలిపించిందా నేను ఇక్కడ టీఎస్పీఎస్సీ ముట్టడి ఇచ్చిందే మేము. ఈ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఇట్లా సాగుతూనే ఉంటాయి. ఈ ప్రభుత్వాన్ని త్వరలో కూలగొడతాం, త్వరలో మేము నిలబెట్టిన ప్రభుత్వాన్ని మేమే కూలగొడతాం.
Right right.